హాయ్ అండి, welcome to our channel. ఇక్కడ వచ్చేసి మా మమ్మీ అయితే పప్పు చేస్తుందండి. పాలకూర మళ్ళీ మామిడికాయలు వేసి అయితే పప్పు చేస్తుంది. ఇక్కడ నుంచి అయితే మన ఛానల్లో మా మమ్మీ కూడా అంటే అన్ని వంటలు అవన్నీ చేసేటివి కూడా రాబోతున్నాయి అనమాట. నిన్నైతే మా మమ్మీ దగ్గరికి అయితే వచ్చాను. సో అందుకని చెప్పేసి ఇక్కడ ఇప్పటి నుంచి అయితే మా మమ్మీ చేసే ప్రతి వర్క్స్ కూడా నేను పెడదామని అయితే అనుకుంటున్నానండి. కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుంది, ఇక్కడ చిమ్నీ అయితే చాలా చేసింది మా మమ్మీ, అందుకనే. మా మమ్మీ చాలా బాగా వంటలు చేస్తుందండి. సో మా మమ్మీ స్పెషల్ డిషెస్ కానీ లేదంటే పాత వంటకాలు ఏవైతే ఉంటాయో అన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. సో యమ్మీ యమ్మీగా మనకు పప్పు అయితే రెడీ అయిపోతుంది ఇక్కడ. హాయ్ చెప్పు మమ్మీ. హాయ్. ఇక్కడ హాయ్ అయితే చెప్తుంది మా మమ్మీ. మన ఛానల్లో ప్రతి ఒక్క వీడియోస్ అయితే ఇప్పటి నుంచి మా మమ్మీ దగ్గర నుంచి రాబోతున్నాయి. నేనైతే మా మమ్మీ దగ్గరకు వచ్చానండి, కొంచెం నా హెల్త్ బాగాలేక. ఏమైంది ఏంది అనేది అయితే నేను చెప్తాను మీకు ముందు వీడియోస్లో. సో ఇక్కడ వచ్చేసి మా మమ్మీ అయితే మిషన్ అయితే కుడుతుందండి. సో మిషన్ కుడుతుంది కాబట్టి ఎలా కుడుతుంది ఏంది ప్రతి ఒక్క వీడియోస్ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. మళ్ళీ డైలీ వ్లాగ్స్, మా మమ్మీ డైలీ ఏం వర్క్ చేస్తుంది ఏంది అనేది కూడా మన ఛానల్లో అన్నీ అప్లోడ్ చేస్తూ ఉంటానండి, మీరు చూడండి. ఇక్కడ కొత్తిమీర అయితే తెంపేసుకుంటుంది మంచిగా. ఇక్కడ చాలా బాగా వంటలు చేస్తుందండి. నాన్ వెజ్ అయితే చాలా ఇంకా బాగా చేస్తుంది. సో మీరైతే అన్నీ కూడా చూడండి.
కొత్తిమీర.
ఇప్పుడు పప్పులు అయితే కొత్తిమీర వేసేసిందండి మమ్మీ తెంపేసి. మమ్మీ మాట్లాడు ఏదో ఒకటి.
అయిపోయింది పప్పు.
వీడియోస్ తీద్దామా ఇప్పటి నుంచి మనం?
బట్టలు సరిగా లేవు కదా.
మా మమ్మీ చూడండి బట్టలు సరిగ్గా లేదు కదా ఇప్పుడు ఎట్లా తీస్తాము అని అంటున్నది. సో తెలియదు కదా అండి మా మమ్మీకి. సో అలా ఉందన్నమాట. ముందు ముందు అయితే అన్నీ కూడా మా మమ్మీకి అన్నీ కూడా పర్ఫెక్ట్ చేపించేస్తాను నేను కూడా. నాకే పర్ఫెక్ట్ రాదు, బట్ చూద్దాం, ట్రై అయితే చేద్దాము. ఇక్కడ వచ్చేసి పప్పు. మన ఇంట్లో ఈరోజు స్పెషల్ వచ్చేసి పప్పు.
ఇదే పుదీనా పప్పు, చట్నీ,
ఇదేంటి మమ్మీ?
పుంటికూర చట్నీ,
పుంటికూర చట్నీ. ఇంకా ఇంకేముంది స్పెషల్ చెప్పు?
మామిడి తొక్కు,
మామిడికాయ పప్పు. ఇక్కడ ప్రొద్దున అంబలి చేసిందండి మాకు.
ఇది
మా డాడీ ఇదే తాగేసి వెళ్తారనమాట. తర్వాత ఇక్కడ వచ్చేసి రైస్. నేనైతే కొంచెం చట్నీతోని మార్నింగ్ అయితే తిన్నాము బ్రేక్ఫాస్ట్ లాగా. ఇప్పుడు లంచ్ స్పెషల్ వచ్చేసి ఇదనమాట. ఇక్కడ వచ్చేసి మామిడికాయ తొక్కు. చాలా యమ్మీ అయినాయండి. సో చూద్దాం మనం. ఇవి వీడియోస్ అయితే మా మమ్మీతో షేర్ చేపిస్తాను, ఎలా పెడుతుంది ఏంది అనేది అయితే చెప్తాను. సో ఇది ఈరోజు లంచ్ వచ్చేసి ఇదనమాట. అంబలి మీరు ఎంతమంది సమ్మర్లో అంబలి అయితే తీసుకుంటున్నారో ఒకసారి అయితే కామెంట్లో చెప్పండి. ఇంకేంది మమ్మీ, అయిపోయిందా? అన్నీ కూడా నీట్గా సెట్ చేసుకుంటుంది ఇక మా మమ్మీ. ఇక్కడ రేపటి కోసం అంబలి అయితే పెట్టిందండి.
నానబెట్టాలి.
ఇప్పుడు నానబెట్టానా? ఇప్పుడైతే నానబెడుతుందంట అండి. కొంచెం అందులో నుంచి నిన్న పెట్టిన దాంట్లోకి వెళ్ళి కొంచెం సగం ఇంతంతా తీసేస్తుంది, పక్కకి తోడేస్తుందంట.
తోడేస్తుంది.
సో మీకు
మనం పెరుగుకి ఎట్లా వేస్తామో అట్లా తోడేయాలి కొంచెం.
దీనికి కూడా తోడేయనా?
తోడు ఉంచుకోవాలి పొద్దున్న.
ప్రొద్దున నువ్వు అది చేసే ముందు తీస్తావు.
ఇప్పుడు పిండి నానబెట్టినప్పుడు కొంచెం పోయాలి అది.
ఆహా, సరే. ఇప్పుడు నాకు ఇది చూపి ఎట్లా చేస్తావో.
ఇప్పుడు పెడుతున్నా.
ఇప్పుడు పెడుతుందంట, చూద్దాం మనం ఎలా చేస్తుందో, నాకు కూడా తెలీదు. ఫస్ట్ అయితే ఇక్కడ మనకు డ్రింకింగ్ వాటర్ పట్టేసుకుంటుంది. ఇక్కడ మినరల్ అవుతున్నాయి కదా వాటర్, ఇక్కడ పట్టేసుకుంటుంది. ఎన్ని కావాలా మమ్మీ ఇవి వాటర్?
కావాలి ఒక 2 నిమిషాలు.
2 ముంతలంతా నీళ్ళు కావాలంట, లీటర్న్నర నీళ్ళు కావాలంట.
2 లీటర్న్నర కావాలి.
ఇక్కడైతే రాగి పిండి మా మమ్మీ తీసుకొచ్చేసింది. చాలా మమ్మీ వాటర్.
ఇందులో కొంచెము తోడు ఉంది. చాలు.
ఇంత వాటర్ అయితే సరిపోతుందని చెప్తుంది మమ్మీ. సరే చూద్దాం ఎలా చేస్తుంది అనేది. ఇప్పుడు టీ గ్లాస్ అంతా తీసుకోవాలన్నా సగమా?
ఒక గ్లాస్ చాలు.
ఎంతమంది తాగగలుగుతారు ఒక్కసారి ఒక గ్లాసుని ఇంత చేస్తే?
ఒక నలుగురు ఉంటే రెండు రెండు పూటలు అయితే వస్తుంది ఒక గ్లాస్.
ఇదా నలుగురికి 2 పూటలు వస్తుందంట అండి. ఇక్కడ చిన్న గ్లాస్ టీ గ్లాస్తోని.
రెండు రెండు గ్లాసులతో, పెద్ద గ్లాస్తోని రెండు రెండు గ్లాస్ వస్తుంది.
ఓకే, ఆ తోడులో వేసానా మనము. సో ఎలా తీస్తారు ఏంది అనేది నేను ముందు వీడియోస్లో మీతో చెప్తానండి. అంటే డైలీ చేస్తుంది మమ్మీ, సో నేను అయితే షేర్ చేసుకుంటాను.
ఇప్పుడు ఈ నానబెట్టిన పిండి రేపు అంబలి వేయాల.
పులుస్తుంది రేపు అంబలి చేస్తావు రేపు ప్రొద్దున.
ఎండలో జరస పెట్టాలి.
కొందరు అప్పటిదప్పుడే చేసుకుంటారండి. మాకు కొంచెం ఇప్పుడు సమ్మర్ కదా, పుల్ల పుల్లగా మంచిగా ఉంటుంది అని చెప్పేసి మేము ఇలానే చేసుకుంటాము. వాటర్ ఎంత వేసుకోవచ్చా?
లీటర్న్నర పడుతుంది ఇంట్లో.
ఇందులో ఇప్పుడు వేసేసా లీటర్న్నర? ఇప్పుడు కొంచెం కొంచెం వేసుకొని కలుపుకుంటుంది ఉండలు లేకుండా.
కొంచెం ఉప్పు వేసి పొద్దున్న అంబలి చేసుకోవాలి.
ఓకే.
ఉడకబెట్టుకోవాలి.
నేనైతే మీకైతే చెప్తానండి, రేపు వీడియో తీస్తాను కదా, అందులో అయితే చెప్తాను. నేను డైరెక్ట్ వాయిస్ ఓవర్ ఇచ్చి చేస్తున్నానండి, ఏమన్నా సైడ్ డిస్టర్బెన్స్ ఉంటే కొంచెం సారీ. సో ఇలా సైడ్లో అంతా కడిగేసుకుంది వాటర్తోని.
అయిపోయింది.
ఓకే, అయిపోయిందంట. దీన్ని ఏం చేస్తావు?
ఎండలో పెట్టాల. ఇప్పుడు సాయంత్రం వరకు ఎండగా ఉంటుంది, కొంచెం బయట పెట్టాలి.
ఓకే, ఇప్పుడు సాయంత్రం దాకా కొంచెం ఎండలో పెడుతుందంట. ఇక్కడైతే పైన ఎండలో అయితే పెట్టేస్తుంది మమ్మీ, ఎండ తాకుతుంది కొంచెం అని,
అంటే ఎండ దగ్గర రావాలి అంతే.
ఎండ దగ్గర రావాలంట. సో అట్లా మనం ఇది పెట్టేద్దాం. సో అది అయిపోయింది, అంబలి ప్రాసెస్ అయితే రెడీ అయిపోయింది.
అయిపోయింది.
సో మా మమ్మీ అయితే ఈ గ్లాస్తోనైతే ఒక గ్లాస్ తీసుకుంది, 1.5 లీటరా? 1 లీటర్ మమ్మీ, 1 లీటర్ నీళ్ళ?
ఏంది వాటరా? లీటర్లో లీటర్న్నర
1.5 లీటర్ అంట తీసుకుంది వాటర్. సో అదంట 4 మెంబర్స్ తాగొచ్చంట మధ్యాహ్నం దాకా. సో ఇదండి.
రేపు ఇంకా 1 లీటర్ పడుతుంది అలా చేసేటప్పుడు.
ఓకే, రేపు ఇంకా ఒక హాఫ్ లీటర్, 1 లీటర్ దాకా వాటర్ పోసేసి అంబలి చేస్తుందంట. సో మనకు లాస్ట్కి అంబలి అనేది ఇలా రెడీ అవుతుంది. మేము మార్నింగ్ తాగాం కాబట్టి ఇది ఇంతే అయింది. ఇది ఎలా చేస్తారు ప్రాసెస్ అనేది కూడా నేను వీడియోలో చెప్తాను. ఓకే అండి, ఇది వచ్చేసి ఈరోజు మన లంచ్ స్పెషల్ అండ్ అంబలి చేసే ప్రాసెస్. అండ్ ముందు వీడియోస్లో అయితే మమ్మీ కూడా రాబోతుందన్నమాట, చూస్తూ ఉండండి. చలో అండి, బాయ్. మమ్మీ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
బాయ్.
ఓకే అండి, చలో బాయ్.